ఇప్పుడు mass Jathara సినిమా ప్రమోషన్స్ మొదలవుతున్నాయి. మనతోటి హీరో గారు, ప్రొడ్యూసర్ గారు ఇద్దరు ఉన్నారు. ఇది యాంకర్గా చేయడం కొంచెం కష్టంగానే ఉంది, అందుకే అన్న మనం జస్ట్ జనరల్గా రెగ్యులర్గా అన్న మీకుంటుంది అన్న ఆడుకోవడంలో ఫేమస్ కాబట్టి, సో మీరు మీడియాతో ఆడుకోవడంలో ఫేమస్ కాబట్టి ఇద్దరిని కలిపి కొన్ని క్వశ్చన్లు అడగాలని ఉందన్న.
కానీ మాకైతే ఇంట్రెస్టింగ్గానే ఉంది కాబట్టి
ఇట్లా మీడియాతో ఆడుకుంటాం ఫేమస్ ఫేమస్ అని చెప్తేనే మొన్న ఒక ఆగస్ట్లో ఒక ఒక వీకెండ్ నన్ను ఆడుకున్నారు మీడియాలో.
అవునన్న, దీంట్లో
అది ఉండాలి కదా డెఫినెట్గా, అది ఉండకపోతే ఎలాగా?
అలాగే సార్,
మీకు ఇది బాగా ఫన్నీగా అనిపించుంటుంది,
అది ఉండాలి. అప్పుడు కాదు, అలా ఉండ అలా ఉంటేనే ఫాలోయింగ్, వ్యూవర్స్ వ్యూవర్షిప్ వ్యూవర్షిప్ పెరుగుద్ది,
అంటే కాదు,
పెరుగుతుంది.
అంటే అలాగే
ఫ్యాన్స్ పెరుగుతారు, అవి ఉండాలి.
కరెక్ట్.
మరి ఏ స్థాయికి ఆడుకున్నారంటే నేను ఇంకా అసలు ఆస్తులు అమ్ముకుని దుబాయ్ వెళ్ళిపోయానని అసలు నాకు అర్థం కాలేదు.
అవునన్న,
ఆస్తులు అమ్ముకునే అంత బ్యాడ్ పొజిషన్లో ఉంటే దుబాయ్ ఎలా వెళ్తారో నాకు లాజిక్ అర్థం కాలే. దుబాయ్ ఏదో పెద్ద ఏదో పల్లెటూరు లాగా అక్కడికి వెళ్తే రిచ్
అదేనన్న రిచ్గా బాధపడుతున్నారన్న.
వాళ్ళ రియాక్షన్ లాజిక్ అసలు ఉంటుందా?
అదే కదన్న, కరెక్ట్.
సింపుల్.
బాగా నువ్వు అన్నట్టు రిచ్ బాధపడతారు కూడా రిచ్ కంట్రీకి
బాధపడ్డానికి కూడా రిచ్గా వెళ్ళారు వంశీ గారు. అన్న ఇది మైక్ పట్టుకొని మీరు మళ్ళీ సినిమా అడగరు, సినిమా చూడమని అడగను, అందుకని మైక్ లేకుండా ఇప్పుడు అడిగేద్దాం అలా ఏమన్నా. సో ఫస్ట్
అదే ఆ రోజు కొంచెం ఎక్సైట్ అయ్యాను నేను, బాగా ఎక్సైట్ అయ్యాను నేను.
బాగా ఎక్సైట్ అది, కొంచెం బాగా ఎక్సైట్ అది.
అది సరే ఇక ఇప్పుడు
అరుపులు కేకలే. అది ఎలా ఉందంటే రిక్వెస్ట్ లేదు, వార్నింగ్లో ఉంది ఆ రోజు.
వార్నింగ్లో ఉంది. కరెక్ట్. వంశీ అన్న ఎప్పుడు వార్నింగ్ కావాలి ఉంటుంది
అవునే తప్పులు చేయకుండా ఉంటామా మనుషులు? ఇది నేనే
కొడకల్లారా రాకపోతే చెప్తా మీ పని.
తప్పులు చేయకుండా ఉండం కదా, తప్పు జరిగింది ఏం చేస్తాం చెప్పు. ఇప్పుడు ఇప్పుడు నేనైనా ఎన్టీఆర్ గారు అయినా ఇప్పుడు ఒక ఆదిత్య చోప్రా అని ఒక పెద్ద మనిషిని యశ్రాజ్ నమ్మాము.
కరెక్ట్.
ఇప్పుడు అందరు తప్పులు చేస్తారు కదా, వాళ్ళ సైడ్ తప్పు జరిగింది, మనం మనం దొరికాము అంతే,
అంతే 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 అంతే.
మనం కానీ
ఏం చేస్తాం దానికి. ఇప్పుడు మీ ఇప్పుడు మేము తీసిన సినిమా కాదు కదా, మేము ఎలా కానీ వాళ్ళు నమ్మాము.
అవునన్నా,
పెద్ద మనిషి ఇండియాలోనే బిగ్గెస్ట్ ప్రొడ్యూసర్, ఆయన నమ్మాము, మిస్ఫైర్ అయింది, ఏం చేస్తాం దానికి, వేసుకున్నారు పడ్డాం అంతే.
కానీ అన్న మీరు దొరకాలని చాలామంది ట్రై చేసినట్టున్నారు, వాళ్ళ ఖుషి ఇచ్చి లాస్ట్కి మళ్ళీ లోకాతోటి సెట్ చేశారు.
పోన్లే పోన్లే మన సినిమా మనం తీసిన సినిమా కాకుండా బయట సినిమాతో దొరికాం, హ్యాపీ. ఇంకా
హ్యాపీ అని ఫస్ట్ ఫస్ట్ మాస్ మహారాజ్ అనే టైటిల్ ఇచ్చిన తర్వాత మాస్ అనే టైటిల్ పెట్టుకుంటూ mass Jathara వస్తుంది. టైటిల్ ఐడియా ఎవరిది?
బేసిక్ నేనే చెప్పాను.
అవునా, నేను అదే ఎక్స్పెక్ట్ చేశాను.
ఎందుకో అంటే అప్పుడు మరీ పండగ అనుకున్నాం, బాగుంటుంది అనుకున్నాం, కొన్ని కారణాల వల్ల అది తెలిసిందే.
అవునండి, సంక్రాంతి. కరెక్ట్.
అది
అని సంక్రాంతి అంటే గుర్తొచ్చింది, మాస్ సినిమాలన్నీ సంక్రాంతికి వచ్చినాయి అనుకోండి, సినిమా బ్లాక్ బస్టర్ సూపర్ కేక్ అది ఇద్దరా కావాల్సింది మాకు తెలుగు సినిమాకి అని చెప్పి హడావిడి చేస్తాం. దసరా వరకు ఓకే, మిగతా ఏ టైంలో వచ్చినా కానీ ఇదో సినిమానా, కొత్తదనం లేదు. సో దాంట్లోకి వెళ్ళిపోయి ఈ ఆర్టిస్టిక్ మెంటాలిటీలోకి వెళ్తున్నారు.
ఆర్టిస్టిక్ కాదు, క్రియేటివిటీ. ఇప్పుడు ఎవరికి అయినా ఇప్పుడు చేతిలో ఫోన్ ఉండి ట్విట్టర్ హ్యాండిల్ ఉన్నా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఉన్నా క్రియేటివిటీ తన్నుకుంటూ వస్తుంది. అది చూపించడానికి ప్రొజెక్ట్స్ చేయడానికి ట్వీట్గా ఫామ్ చేయొచ్చు, రీల్స్గా ఫామ్ చేయొచ్చు. ఆ క్రియేటివిటీలో ఏంటంటే ఏదన్నా ఒక క్రియేటివ్ I mean టెక్నికల్గా స్ట్రాంగ్ ఉన్న సినిమా రిలీజ్ అయింది అనుకో, అబ్బా ఎంత బాగా తీశారు, ఇది తీశారు అది తీశారు అని పొగిడితే ఓహో వీళ్ళందరికీ సినిమాటిక్ నాలెడ్జ్ చాలా ఎక్కువ ఉందన్నమాట, అందుకని పొగుడుతుంది, I mean అందుకని ఇంత బాగా చెప్తున్నారు అని అనుకుంటారు. అదే ఒక కమర్షియల్ మాస్ సినిమా వచ్చింది అనుకో, జనానికి అది కావాలి. కానీ ఏంటంటే ఏముంది కొత్తగా ఏముంది అంటే అదొక ఫ్యాషన్.
అదే
అంటే ఓహో వీళ్ళకి సినిమా గురించి బాగా తెలుసు అనుకుంటా, అందుకని రెగ్యులర్ సినిమాని పొగడలేకపోతున్నారు వీళ్ళు అని అనుకుంటారేమో నా ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు. కానీ మరి ఇప్పుడు మరి నేను రవితేజ గారిని పెట్టి గీతాంజలి తీయలేను కదా.
చూడరు కదా.
అదే సార్. కానీ
అని ఈ చూడరు అనే కాన్సెప్ట్కి అందరూ ఇప్పుడు కల్ట్ ఫాలోయింగ్.
అంటే ఇప్పుడు ఒకటి కళ్యాణ్, ఇప్పుడు ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు కొంచెం feel good, like proper sincere attempt, hero ఒక సిన్సియర్ క్యారెక్టర్ అనేది ఇది వర్కౌట్ అవ్వాలి.
అవును
అంటే ఇప్పుడు ఇప్పుడు చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, రవితేజ గారు వీళ్ళంతా ప్రాపర్ కమర్షియల్ హీరోస్. వాళ్ళని ఎలా చూడాలనుకుంటున్నారో అలానే చూశారు, అలానే చూస్తానికి ఇష్టపడతారు.
అవును
ఇప్పుడు మన వెంకటేష్ గారి సంక్రాంతికి వస్తున్నాం రిలీజ్ అయింది, పెద్ద హిట్ అయింది. అలా ఇప్పుడు రవితేజ గారు మాస్ చేస్తే చూస్తారు, బాలకృష్ణ గారు మాస్ చేస్తే చూస్తారు, చిరంజీవి గారు మాస్ చేస్తే చూస్తారు. అలానే ఇప్పుడు సడన్ గా నేను రవితేజ గారిని పెట్టి ఏమై చేసే వాళ్ళు గీతాంజలి తీస్తే బాగోదు కదా.
అవును
కానీ ఇప్పుడు అవన్నీ మనం చెప్పామనుకో వీడికి ఎంత పొగరో, వీడు ఇలా మాట్లాడుతున్నారు అంటారు. మళ్ళీ ఏం చెప్పాలి కదా అంటే.
పర్లేదు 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 ఏం పర్లేదు ఏం పర్లేదు, మాట్లాడుకోవాలనే
ఎస్, మనం దాంట్లో కూడా దిగుదాం. అవును
కానీ
మాట్లాడుకుంటాం.
కరెక్ట్.
కానీ పరిస్థితి అలా వచ్చేస్తుంది, మనం ఏం చేయలేము, చెప్పినా అర్థం చేసుకోరు.
అవును
అది అవి ఇంపాసిబుల్. వాళ్ళు కావాలి వాళ్ళే తప్ప మనం మంది
అని ఏదైనా కొత్తగా చేయలేదా అంటే అన్నింటిలోకి కొత్తగా చేసింది మీరు. నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ చేశారు, నేను ఇంత చేశారు, వర్కౌట్ అవ్వలేదు.
వర్కౌట్ అవ్వాలా వర్కౌట్ అవ్వాలా వర్కౌట్ అవ్వాలా,
మీకు కావాల్సింది ఏంటి? అదే ఇస్తాం మేము ఈసారి.
సింపుల్ ఇంకంతే. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే చేస్తాడు అంటే అయ్యే అయ్యే చూస్తున్నారు. అంటే అది కూడా అది కూడా ఊరిని చూసారు శంకర్ కళ్యాణ్, దాంట్లో కూడా ప్రాపర్ మీటర్ ఉండాలి. లైక్ ఒక
అన్న కమర్షియల్ సినిమా తీయడమే ఇంకా కష్టం,
కమర్షియల్ మీటర్ ఉండాలా ఉండాలి చాలా.
కమర్షియల్ సినిమా చాలా తీయడం చాలా కష్టం.
చాలా కష్టం.
ఎందుకంటే నీకు ఎందుకంటే ఆ చిన్న రెగ్యులర్ అనేస్తానికి చాలా ఈజీ.
అది అర్థం కాదు చాలా మందికి.
ఆ రెగ్యులర్ కమర్షియల్ సినిమా రెగ్యులర్గా ఉంటుంది కాదనట్లా, కానీ ఆ రెగ్యులర్ సినిమాలో హై మూమెంట్స్ ఉన్నాయా, ఎంగేజింగ్గా ఉన్నదా అనేది ఇంపార్టెంట్. రెగ్యులర్గా ఉందా లేదా అనేది ఇప్పుడు ఎప్పుడు చెప్తారు కదా, ప్రపంచంలో ఏడు కథలే ఉంటాయని. ఏది తిప్పినా ఆ కథలు అటు ఇటు తిప్పి జాయడమే కానీ కొత్త కథ ఎవరు రాయలేరు కదా. కానీ అంత ఎంగేజింగ్గా చెప్పడం ట్రై చేస్తాం కదా, ఆ ఎంగేజింగ్గా ఉందో లేదో ట్రై చెప్తానికి మాస్ సినిమా అంటాం, కమర్షియల్ సినిమా అంటాం.
అంతే. యా
కానీ ఈ రెగ్యులర్ అన్న మాట ఫ్యాషన్ అయిపోయింది అందరికి.
ఫ్యాషన్. ఎస్, అదైతే
అది బాగా అది చెప్పిన ఆ సంఖ్య కూడా బేసిక్గా ట్విట్టర్లో నాకు ఆ మేధావి సంఖ్య సంఖ్య ఒకటి ఉంటుంది చిన్నది, వాళ్ళే
అదే సార్, అదే అంటున్నాను సార్. ఆ మీద
అవునన్నా. సంక్రాంతికి వస్తున్న సినిమా ట్విట్టర్లో ఎవడు బాగుందని చెప్పడం చూడలేదు నేను.
ఎందుకు చెప్పి చెప్పరుగా
బట్ థియేటర్లకు పరిగెట్టుకుంటూ వచ్చిన ఫ్యామిలీ ఆడియన్స్ అందరికీ కావాల్సింది అది.
అంతే, మొత్తం హ్యాపీగా చూశారు. రిపీట్స్ బ్రహ్మాండ రిపీట్స్ పడినాయి.
రిపీట్స్. అవును.
అంటే ఎంతో కొంత డెఫినెట్గా ఈ ఎఫెక్ట్ ఉంటుంది వంశీ, నాకు తెలిసి. ఈ పాండమిక్లో జరిగిన కొన్ని ఓటీటీ దానికి ఎక్కువ ఇదేంటి అంటే వాళ్ళు ఎప్పుడు చూడలేదు కదా, ఇప్పుడు చచ్చినట్టు
అవును సార్ ఓటీటీ.
ఎస్, అవును ఉంటారు.
చూసారు అందరూ. సో ఆ కొంతమంది ఉంటారు, ఎక్కువ ఉంటారు వాళ్ళు.
కానీ ఇప్పుడు
అవునా, రారు.
వాళ్ళు థియేటర్కి రారు సినిమాలు చూడటానికి, ఆ థియేటర్కి రారు.
ఇప్పుడు మాస్ మూమెంట్స్ కమర్షియల్ సినిమాని ఎటకారం చేస్తున్నారు కదా రెగ్యులర్ సినిమాని. ఇప్పుడు ఓజీ సినిమా మొన్న రిలీజ్ అయింది, ఊగిపోతున్నారు అంత interval block interval block interval block లో ఏం చేశారు, కళ్యాణ్ గారు తల నరికారు.
ఎస్, అవును.
అంటే అది commercial mass మూమెంటే కదా, రెగ్యులర్ మూమెంటే కదా.
Yes, hundred percent
గత ఇరవై ఏళ్ళ సినిమాల్లో చాలాసార్లు ఇప్పుడు అతనొక్కడేలో కళ్యాణ్ రామ్ గారి దగ్గర నుంచి మొన్న డాకు మహారాజులో బాలకృష్ణ గారి దాకా తల నరికారు కదా. కానీ ఎందుకు హై వచ్చింది? కమర్షియల్ మూమెంట్ కాబట్టి హై వచ్చింది.
correct.
దాంట్లో అది రెగ్యులరే కానీ కమర్షియల్ మూమెంట్ కదా. అంతే, కమర్షియల్ సినిమాలు ఎప్పుడైనా మూమెంట్ వర్కౌట్ అయితే సినిమా వర్కౌట్ అవుతుంది, అంతే తప్పితే రెగ్యులర్ ఇది అది అని ఆ ఫ్యాషన్ ఏంటంటే సంక్రాంతికి వస్తే రెగ్యులర్ కాదు, ఇంకా మిగతా పదకొ పదకొండు నెలల్లో వస్తే
అవును, ఆ మూమెంట్ క్రియేట్ చేయడం హండ్రెడ్ పర్సెంట్. ఎస్,
అదే రెగ్యులర్.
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 అదేం లాజిక్ మరి తెలియదు మరి.
ఇది ఇది Correct point.
నాకు తెలిసి ఆ టైంలో మైండ్ సెట్ అలా ఉంటుందేమో, ఆ మైండ్ సెట్ అలా ఉంటుందేమో.
అంటే అది పండగ వాతావరణంలో ఎలా వచ్చినా పర్లేదు, ఏం కమర్షియల్ మీటర్లో వచ్చినా పర్లేదు, కానీ మిగతా సంవత్సరం మాత్రం టెక్నికల్గా కరెక్ట్ సినిమాలు తీయాలి.
ఫ్యామిలీస్ అందరూ కలిసి వెళ్ళాలి,
అలా ఎలా కుదురుతుందో మరి తెలియదు, మరి చూడాలి.
టెక్నికల్గా బ్రిలియంట్గా ఉండాలి. వేరే సినిమాలను చూసి వాళ్ళలాగా ఎందుకు చేయట్లేదు అని అంటారు. కానీ మనం రెగ్యులర్గా వాళ్ళు సినిమా రెగ్యులర్గా చేశారనుకుంటున్నాను, దాన్ని ఎగ్జైట్ అవుతారు మళ్ళీ. ఇప్పుడు తమిళ నుంచి వచ్చినా మలయాళం నుంచి వచ్చినా.
సూర్య నేను ఒకటి చెప్పిన, లోకా నేనే తెలుగులో రిలీజ్ చేశా. ఇప్పుడు ఈ మాటకి నన్ను పచ్చి బూతులు తిడతారు మళ్ళీ మీడియాలో అంతా.
అదే కావాలి, అదే కావాలి.
లోకాలో స్ట్రైట్ తెలుగు సినిమా తీస్తే లోకా ఇది లాగ్ ఉంది, ఇది స్పాన్ లేదు, ఇలా ఉంది అలా ఉంది అని తిట్టకపోతే నా పేరు మార్చుకుంటాను నేను.
చూడరు. Yes, correct point.
yes, Hundred percent.
ఇక్కడ లాగ్ ఉంది అక్కడ లాగ్ ఉంది అని తెలుగు స్ట్రైట్ తెలుగు సినిమా లోకా అయ్యి ఉంటే చూసేవారు కాదు.
అవునన్నా, జరిపించింది.
మనకేంటంటే మనము తెలుగు ఆడియన్స్ తెలుగు ఎలా అయిపోయామంటే ఒక ఆ చిన్న ఎడ్జ్లో ఉన్నాము. ప్రతి ఏది ఇట్లా అనేస్తున్నారో తెలియట్లేదు మనకి.
కరెక్ట్.
ఎప్పుడు ఏది నచ్చుతుందో తెలియదు మనకి.
ఇది ఇదైతే కొంచెం
జనాన్ని నిజంగా ఎప్పుడు ఏది నచ్చుతుందో తెలియదు. ఇప్పుడు చూడు మన తెలుగు ఆడియన్స్ ఎంత ఈ స్టేజ్లో లిటిల్ హార్ట్స్, కుర్రోళ్ళు ఎవరో తెలియదు, డైరెక్టర్ ఎవరో తెలియదు, ఏమీ తెలియదు.
ఎస్, అవును,
ఈటీవీ విన్నాను రామోజీరావు గారి పేరు తప్పితే ఏమీ తెలియదు ఆ సినిమాలో ఎవరికి ఏం దేని గురించి. ముందు రోజు ప్రీమియర్స్, రెండు రోజుల ముందు ప్రీమియర్స్ చేశారు, చాలా బెటర్ బుకింగ్స్తో ఓపెన్ అయినాయి.
అవును,
కరెక్ట్.
ఆ ఆ రోజు రిలీజ్ అయిన రెండు మూడు సినిమాల్లో చాలా బెటర్ బుకింగ్స్తో ఆ సినిమా ఓపెన్ అయింది.
ఓపెన్ అయింది
అంటే తెలుగు సినిమా ఆడియన్స్ చూడు, వాళ్ళు ఫిక్స్ అయితే ఎలా అయినా చూసేస్తున్నారు.
సినిమా ముందే ఈ సినిమా హిట్.
కానీ కాబట్టి తెలుగు సినిమా ఆడియన్స్ ఏది జడ్జ్, ఏది చూడాలనుకున్నారు ఏది వద్దనేది ఎవడో గేజ్ చేయలేము.
కరెక్ట్. అని mass jathara గురించి వస్తే ఇప్పటి వరకు ఎక్కువ మంది కొత్త డైరెక్టర్లు ఇంట్రడ్యూస్ చేసింది మీరే.
అవునా?
యా, మొత్తం ఒక స్టార్ హీరో ఇంతమంది కొత్త డైరెక్టర్ అంటే ఇప్పుడు మనం లెక్క పెట్టుకుంటే చిరంజీవి గారితో చేస్తున్న బాబీ గారి దగ్గర నుంచి మన గోపిచంద్ మలినేని గారు కావచ్చు, మన హరీష్ శంకర్ గారు కావచ్చు, వీళ్ళందరూ
నాగార్జున గారు కూడా వస్తారు, ఆయన కూడా
అవునవును,
నాగార్జున మన జనరేషన్లో మీరు కాదు.
నాగార్జున గారు.
ఇప్పుడు భాను కథ ఓకే చేశారు మీరు. భాను రైటర్గా ఫేమస్, సామాజిక డైలాగ్స్ ఇవన్నీ కుమ్మేస్తారు. డైరెక్టర్గా భానులో ఆ కథ చెప్పినప్పుడు మీకు నచ్చింది ఏంటి?
అంటే కథ మాత్రం ప్రాపర్ కమర్షియల్ ప్యాకేజ్ ప్రాపర్గా ప్రాపర్గా చెప్పాడు, అది నాకు బాగా నచ్చింది. ఇక మిగతా అతను ఎలా చేయాలి, ఏ ఏ సీన్ ఎలా చేయాలి చెప్పాడు, నాకు క్లియర్గా చెప్పాడు. సో అప్పుడు ఏంటంటే ఛాన్స్ తీసుకోవటమే.
కరెక్ట్,
ఇప్పుడు చాలామంది కథ చాలా బాగా చెప్తారు, సినిమా ఎగ్జిక్యూషన్ అసలు టోటల్ ఫెయిల్ అవుతారు.
కరెక్ట్,
కొంతమంది కథ చాలా దరిద్రంగా చెప్తారు, కానీ ఎగ్జిక్యూషన్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది,
సో భాను ఏంటంటే ఎలా చేయాలి, ఏ ఎపిసోడ్లో ఎలా చేయాలి, ఎపిసోడ్ బేసిక్ నాకు ఎపిసోడ్లు బాగా నచ్చినాయి.
సూపర్.
సెకండ్ హాఫ్లో కానీ రెండు కానీ, ఆ ఓపెనింగ్ కానీ, ఆ క్యారెక్టర్ అండ్ అండ్ ఈ తాత మనవడు అన్నీ ఉన్నాయి దాంట్లో, ఎంటర్టైన్మెంటు, మంచి సాంగ్స్ అన్నీ ఉన్నాయి. సో బేసిక్గా తను క్లియర్గా ఉన్నాడు.
అవును,
సో ఛాన్స్ తీసుకున్నాం. I hope, I wish
yes. మీరు చేసేటప్పుడు అంటే మీతో మాట్లాడినప్పుడు మీరు కూడా అప్పుడు చెప్పారు.
నేను ఎంజాయ్ చేశాను. అండ్ ఇంకో ఇది కూడా ఉంది, ఇది కూడా ఇది కూడా చెప్తాను, నేను ఎంజాయ్ చేశాను అంటే నేను ఇప్పుడు డిసప్పాయింట్ చేయాలి.
సూపర్. లేదన్న, mass jathara మీద హై ఎక్స్పెక్టేషన్స్ రావడానికి ఫస్ట్ రిలీజ్ అయిన పోస్టర్ తర్వాత సాంగ్, మీరు ఇడియట్లో టాప్ సాంగ్ అది, మొత్తం జనాలందరూ పాడేసుకొని. ఇప్పుడు రవితేజ గారిది మేము ఏదైనా చూపించాలి ఇమిటేషన్ అని అంటే ఫస్ట్ ఆ సాంగ్ ఎత్తుకుంటాం. ఆ ట్యూన్ని పట్టుకురావాలన్నది భీమ్స్ గారి ఐడియానా, మీ ఐడియానా, డైరెక్టర్ గారి ఐడియా?
అది నాకు తెలిసి భీమ్స్దే ఐడియా అది. ఫస్ట్ ఈ ట్యూన్ చెప్పాడు, అప్పటికి ట్యూన్ చెప్పాడు, దీంట్లో ఇది కలిపితే చాలా బాగుంటుంది, తందే మొత్తం తందే.
సూపర్.
అండ్ ఇప్పుడు రేపు ఆడియో విన్నారు కదా, రేపు థియేటర్లో అది ఇంకోలాగా ఉంటుందని నేను నేను నమ్ముతున్నాను.